లోకంలో శ్రమలు వచ్చుట సర్వసాధారణం, కానీ ధైర్యంగా మనం అంటున్నారు. మనం ధైర్యంగా ఉంటున్నామా? చాలా మంది భయపడిపోయామండి. ఇంకొక మాట అంటాడు దావీదు, యెహోవా మందిరంకు వెళ్తూ రమ్మని ప్రజలు నాతో చెప్పినప్పుడు నేను సంతోషించితిని. అంటే యెహోవా మందిరంలో ఏముందండి? ఆప్యాయత, ఆదరణ, సంతోషం ఉందండి. ఆదరణ ఉండకపోతే దైవ సేవకులు హైదరాబాద్ నుంచి మన దగ్గరికి సహాయం చేయాలి వరద బాధితులకు, నా బిడ్డలు ఉన్నారని ఇక్కడికి వచ్చారు. సంఘములో ఆదరణ ఉందండి, సంఘంలో ప్రేమ ఉందండి, సంఘంలో కనికరం ఉందండి. ఇలాంటిది లోకంలో ఎక్కడా లేదండి. సరే, నేను సాక్ష్యంలోకి వెళ్తున్నాను. సాక్ష్యం అంటే ఒక ఆయన అన్నాడు, నీకు ఏం పోయినాయో చెప్పమన్నాడు. నన్ను అబద్ధం చెప్పమంటారా? అది సాక్ష్యం కాదండి. సాక్ష్యం అంటే ఆ వరదలో నువ్వు ఎలా ఇబ్బంది పడ్డావో మనం చెప్పాలి. ఆయన చాలా సీరియల్ అంట. అసలు సాక్ష్యం అంటే చాలా మందికి తెలియట్లేదండి. మన పాత్రలు పోవడం కాదండి సాక్ష్యం. ఆ వరద నుంచి మనం ఎలా బయటపడ్డాం. శనివారానికి 2 రోజుల ముందు వర్షాలు పడ్డాయి, భారీ వర్షాలు. అప్పటిగా ప్రజలు భయపడిపోయారు. కానీ శనివారం ఉదయం నుంచి వర్షం బిగినైంది. అన్నమ్మ గారు నేను బయటకు వచ్చాం, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలని. 7:30 8ంటికి వచ్చామండి. బాంబే కాలనీలో వర్షం అంతా రోడ్డు మీద ప్రవహిస్తున్నాయి. సరే ఇంతే అనుకున్నాం మేము. ఆటో పిలిచాము, ఆటో కూడా చెప్పలేదు, బాబు ఎక్కించుకున్నాడు. కృష్ణా హోటల్ సెంటర్కి వచ్చినప్పుడు నీళ్లు మోకాళ్ళ లోతండి. అన్నమ్మ అనేది మనం ఇక్కడ నుంచి వెనక్కి పోదామండి అంది. ఇంత దూరం వచ్చాం కదా, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఒకసారి వెళ్ళిపోదాం, డబ్బులు ఇంత లేవు, వరద వస్తుంది అంటున్నారు అని ఆమె వద్దంటే కూడా నేను ఆమె మాట తిరస్కరించానండి. ఆయన అంటాడు, బాబు అక్కడికి తీసుకొచ్చి ఒక దిగమంటారు, కృష్ణ హోటల్ సెంటర్కు పోస్ట్ ఆఫీస్ ప్రక్కకు రావాలి. అక్కడికే ఇంతలో నీళ్ళు వచ్చిందండి అప్పటికే శనివారం. ఆమె నేను చెప్పాను కదంటే, సరళ ఇంత దూరం వచ్చాము అంటే అంటాడు, బాబు నేను పోస్ట్ ఆఫీస్కు మాట్లాడాను కదా, ఇక్కడ దింపుతావంటే నా ఇంట్లో చూడిపోతే 5,000 ఉందన్నాడు అతను. సరే బాబు నేను పెట్టమంటే ఆటో ఎప్పుడైతే దిగామో నీళ్ళు ఎంత లోతున్నాయండి మాకు. ఆ యవనస్తులు నడుచుకుంటూ వెళ్తున్నాడండి వర్షం పట్టుకొని. బాబు కొంచెం పోస్ట్ ఆఫీస్ వరకు.
పోస్ట్ ఆఫీస్ వరకు వదిలిపెట్టమంటే వాళ్ళు మాకు చేయి పట్టుకొని పోస్ట్ ఆఫీస్ దగ్గర తీసుకెళ్లారండి. పోస్ట్ ఆఫీస్ దగ్గర తీసుకెళ్తే కొంచెం కూర్చోబెడితే అక్కడ నలుగురే వచ్చారు, చాలా మంది రాలేదు. ఎంత పొరపాటు చేశాను నేను, దేవుని బిడ్డనై ఉండి కూడా అన్నమ్మ మాట తిరస్కరించానే అనుకున్నాను. కానీ ఆయన అన్నాడు, 12 లోపల డబ్బులు వస్తాయని ఉండమన్నాడు. అప్పటికే పెరిగిపోతుంది. పోస్ట్ మాస్టర్ పోరంకి నుంచి వచ్చాడు. ఆయన స్కూటర్ నీళ్ళలో పడిపోయింది. ఆయన లోపలికి బయటికి తిరుగుతున్నాడు, డబ్బులు రాలా. 3ంటికి చల్లని కబురు వచ్చింది, ముందు డబ్బులు వస్తాయని చెప్పిన వాళ్ళు గాంధీనగర్ పోస్ట్ ఆఫీస్ నుంచి డబ్బులు రావట్లేదు, కంప్యూటర్ కాలిపోయిందన్నారు. మా ప్రాణం ఉలిక్కిమంది, ముందుకు వచ్చామని. సరే, 4ంటికి వరకున్నాము. 4ంటికి పోస్ట్ మాస్టర్ తాళాలు వెళ్ళిపోతూ ఇంకా వెళ్ళిపోమన్నాడండి మమ్మల్ని. అందరు వెళ్ళిపోయాడు, అన్నమని నేను ఇద్దరే ఉన్నామని. అన్నము నేను ఇద్దరు ఉన్నాం, వృద్ధులం. నాకు 84, ఆయనకు 74. ఎలా చేయాలి? బయట ఇద్దరు మున్సిపాలిటీ వాళ్ళు ఆడోళ్ళు వెళ్తూ మమ్మల్ని చూసి, బాబు ఏంటి ఇక్కడ ఉన్నారు, ఎందుకు వచ్చారు వర్షంలో, పోస్ట్ ఆఫీస్కి రేపు రావచ్చు కదా అన్నారు. ఏమమ్మా తెలియక వచ్చామమ్మా అంటే వాళ్ళిద్దరు మమ్మల్ని చేయి పట్టుకున్నారండి. చేయి పట్టుకొని నెమ్మదిగా దూరం తప్పుకొచ్చేసినాయి. వాళ్ళు తడిసిపోతున్నారు, మేము పర్వాలేదండి, మీరు సేఫ్టీ ఉండాలని మమ్మల్ని ఆ చివరకు రోజు మేరీ ఇంటి వైపు తీసుకెళ్లారు, చెత్త పెద్ద వైపు. అక్కడ తెలిసిన వాళ్ళు ఇల్లు ఉంది. బయట ఈ చెత్త ఈ వ్యాన్ లైన్ వస్తుంటే ఆ స్పీడ్కు నీళ్ళని మా మీద కొడుతుంటే ఇద్దరు మీద వాటేసుకున్నట్టుగా పక్కకి వెళ్ళిపోతున్నాం. ఆ డాబాల పైన బాబు నెమ్మదిగా వెళ్ళండి, వీళ్ళు ముసలోళ్ళు అంటూ ఉండాలి. కానీ వాళ్ళు స్పీడ్ తగ్గించడం, చచ్చిపోవాల్సిందండి వరదలో. సరే, ఆ పక్కన తెలిసిన వాళ్ళు మన ఇంటికి రమ్మని వెళ్ళి ఆ ఇల్లు కూడా గుర్తులేకపోయాం. మైండ్ నాకు చెడిపోయింది మాకు. పలానా నీళ్ళు అంటే వాళ్ళు బయట పిలిచి, రండి రండి, ఎందుకు వచ్చారు మీరు వర్షంలో, ఏ పై నుండి రావచ్చు కదా, తెలిసి కూడా ఎందుకు వచ్చారన్నారు. ఏదో పొరపాటు అని చెప్తే ఒక జామకాయ వచ్చారు, కూర్చోబెట్టారు. అన్నమ్మ గారికి చీర ఇచ్చారు మార్చుకోమని. చీర మార్చుకుంటే మా అల్లుడు ఫోన్ చేశారు, ఎక్కడున్నా అంటే పలానా చోట ఉన్నాం చెత్త ఫ్యాక్టరీ దగ్గర అంటే అల్లుడు వచ్చారు, చేతులు కర్రలు పట్టుకొని చెత్త ఫ్యాక్టరీ ఇంటికి వెళ్తే ఆ రోజు మీరు ఇంటి దగ్గర కొద్దిగా నీళ్లు తగ్గినాయి. అక్కడ ఆటో ఎక్కి ఇంటికి వెళ్ళిపోయామండి.
సరే, రాత్రి ఉన్నాము. మరుసటి రోజు ఆదివారం నేను ఊరికే 2 3 సార్లు బయటకు వస్తే అప్పుడు ఏమీ లేదండి. 9:30 10ంటికి నీళ్లు వస్తున్నాయి అన్నారు ప్రజలు బయట. మా ఇంట్లో పనిచేసే అమ్మాయి అంది, అంట్లు కడుగుతూ, అంకులు మీరు వెళ్ళిపోవాలి, నా పని అయిపోయింది, మీ లోపల ఉండొద్దు, నీళ్ళు వస్తున్నాయి అమ్మాయి కూడా చెప్పింది. అప్పుడు నేను ధైర్యంగా నిద్రపోతున్నా. అప్పుడు లేచి ఏం సర్దుకున్నానో నాకు తెలియదు. అన్నీ సర్దుకొని అంత చేసి తలుపులేసి 6వ బ్లాక్లో మూడో అంతస్తులో మా అమ్మాయిలు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాం. అప్పుడు నీళ్ళు ఎక్కువైపోయినాయి, ఆహారం లేదు, కరెంట్ లేదు, ఫోన్లు పనిచేయట్లేదు, నీళ్లు లేవు, బాత్రూమ్కి వెళ్తే నీళ్ళు లేవు, ఆ బురద నీళ్ళే వాడుతున్నారు చాలా మంది. సరే, ఆ ఇంటికి వెళ్ళి ఆ పగలు ఆ రాత్రిలో ఉన్నామండి. అక్కడే నరకం కానీ ఈ నరకం చాలా ఘోరమైందండి. ఆ రాత్రి మరుసటి రోజు మధ్యాహ్నం ఇంకా లాభం లేదని, కానీ అంతకుముందు ఈ హెలికాప్టర్ 2-3 వచ్చేసాయి. ఆహార పొట్లాలు దగ్గరకు వచ్చేస్తుంటే ఆ గాలి స్పీడుకు ఒకరు ఒకరు వాటేసినట్టు ప్రజలందరూ, మేమే కాదు, భయపడిపోతున్నారు. కుర్చీలు ఎగిరిపోతున్నాయి, టేబుల్ ఎగిరిపోతున్నాయి. ఆ స్పీడుకు ఎక్కడ తగులుతున్నది ఒక భయం మాకు. సరే, ఆ పగలు మధ్యాహ్నం 3-4 ఇంకా లాభం లేదు అని బయటికి వచ్చామండి. బయటకు వచ్చి కొంతమంది అన్నారు, ఈ చక్కెర ఫ్యాక్టరీ వరకు రోజు మేలు వైపు నీళ్లు తక్కువ అన్నారు. వాళ్ళు ఎందుకు చెప్తారు ఏం తెలియదు. అక్కడి వరకు మైలు దూరం నడిచి వచ్చామండి బాంబే కాడ నుంచి. అక్కడికి వస్తే వాళ్ళన్నారు, ఏంటి మీ వృద్ధులు ఇటు ఏంటండి, ఇక్కడ నీళ్లు ఎక్కువైనాయి జాబ కొట్టు కాడ నుంచి ఈ లైన్ అంత అన్నారు వాళ్ళు. మా పరిస్థితిని చూడండి, అంత దూరం నడుస్తున్నామండి. మళ్ళీ తిరిగి వచ్చామండి. మళ్ళీ తిరిగి వచ్చి రవీంద్రబాబు స్కూలు, అది చికిత్స హాస్పిటల్ ప్రకాశ్ నగర్ దగ్గర ఆ లైన్ పడ్డామండి. చెప్పులు ఊడిపోయినాయి, కాళ్ళకు గాజు పెంకులు. అన్నం అంటది మిస్సెస్, నేను రానంటది. నేను పొరపాటు మాట మాట్లాడితే క్షమించమని అడుగుతున్నాను. మదర్ రాను, ఇక్కడ ఉంటానంటే ఒక్కదాని. కోపడ్డానండి. నేను ఎందుకన్నాను, దేవుడు క్షమించును కాక అంటే ఆమె ఒక్కరి ఇక్కడ ఉంటానంటది, నేను రాను, క్వార్టర్స్లో ఉంటానంటది. సరే, మా మనమరాలు వాళ్ళు మమ్మల్ని పట్టుకొని, కర్రలు పట్టుకొని వెళ్తూ ఉంటే శవాలు మాకు కాళ్ళకు తగులుతున్నాయి. నేను ఎదురుస్తున్నా, బాబు నాకు భయం అవుతుందిరా, పాముల శవాలు ఉన్నాయి తగులుతున్నాయి, పోవట్లే శవాలు పట్టుకొని మమ్మల్ని. ఎట్లా ఇటు చికిత్స హాస్పిటల్ దగ్గరికి వెళ్ళేసరికి మా అల్లుడు ఎదురుగా వచ్చాడు. మా చిన్న అమ్మాయి అందరుగో పురుషోత్తం వచ్చాడు అంది. నాకు అప్పుడు ధైర్యం వచ్చింది. ఆయనతో మళ్ళీ అరఫర్లాంగ్ దూరం నడిచి అక్కడి దగ్గరికి వెళ్ళేసరికి, శిక్షణ దగ్గరికి, ఆ సమాధుల తోట దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఒక తిరునాళ్ళు ఉన్నట్టున్న జనం, పిల్లలతో మూటలు ఎత్తుకొని వచ్చి వాళ్ళు, పోయేటోళ్ళు, ఖాళీ చేసేవాళ్ళు, ఈ బోట్లు, పోలీసు వ్యాన్లు, ఎమ్మెల్యే గారు, మా బాధ చూస్తారు, వాళ్ళ బాధ. ఈ పడవలు ఊరికే తీసుకెళ్ళట, గవర్నమెంట్ ఉచితంగా తీసుకెళ్ళమంటుంది. వీళ్ళు డబ్బులు 3000 5 డిమాండ్ చేస్తున్నారు వాళ్ళు. సరే అక్కడికి వచ్చాం బయటికి, మా అల్లుడు ఉన్నాడు, ఆటో మాట్లాడుకున్నాము, 2000 రూపాయలు అడవి నక్కం, మా చిన్న అమ్మాయి పూల. ఆయన ఆటో మాట్లాడితే రామవరప్పాడు వెళ్ళాము. రామవరప్పాడు నుంచి అందరం కలిసి మా పెద్ద కూతురు పిల్లలు, మా చిన్న కూతురు పిల్లలు, అల్లుళ్ళు మొత్తం కలిసి అక్కడి నుంచి అడవినక్కలం వెళ్ళాము. అడవినక్కలంలో వాళ్ళు 3-4 రోజులు వచ్చారు. మేము 10 రోజుల వరకు అక్కడి ఉన్న పాప ఉన్న మంది. సరే ఇంట్లో వీళ్ళు వచ్చారు కదా, ముందు ఎలా ఉంది చూడమంటే ఇంటెత్తు ఎర్రమని పేరుకొని పోయింది, నీళ్ళు తగ్గాయి. కానీ అది ఎట్లా బాగు చేయాలి? నేను మా మనుమనికి ఎలా మీరు వెళ్తున్నారు కదా, తాళాలు తీసుకెళ్ళండి, ఆ పని అమ్మాయిని పిలుచుకుని శుభ్రం చేయండి, మేము వస్తాం కదా, ఎలా ఉండాలి వృద్ధులు ఆ మట్టిలో ఆ తేమలంటే వాడు కొద్దిగా ఆమె కొద్దిగా బాగు చేసింది పాపం. కానీ ఇంకా 2-3 రోజుల నుండి మేము అక్కడికి వచ్చామండి. కానీ ఏ వస్తువులు మాకు దేవుని దయ వల్ల పోలేదండి. బీరువాకు సగం కిందికి వచ్చినాయి, కానీ ఫైళ్ళు కాగితాలు ఇటువంటి తడిసిపోయినాయి. డబుల్ కాటు మంచానికి కొంచెం దగ్గరకు వచ్చినాయి, కానీ మంచం పాడవలేదండి. మిక్సీ మునిగింది, కానీ అది బట్టి చూస్తే చెడిపోయేది, బాగానే ఉంది. దేవునికి స్తోత్రం. వాషింగ్ మిషన్ పాడవలేదండి, అది కాళ్ళ వరకే వచ్చిందండి. అది బట్టలేసి చూసాము, రన్నింగ్లో ఉంది. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ సాక్ష్యం అంటే పాత్రలు పోవడం కాదండి. మనము ఆ రొంపిలో, ఆ నీళ్లలో, ఆ ప్రమాదంలో దేవుడు మమ్మల్ని బ్రతికించి బయటపడేశాడు.
కానీ ఈ రోజు మీ మధ్య ఉండేవాళ్ళం కాదు. ముసలి వాళ్ళం తెగలేకపోయాం, మిమ్మల్ని చూడలేకపోయే వాళ్ళం మేము. దేవుడి కృపను బట్టి బతికించి ఈ మధ్యలో ఉండి ఈ నాలుగు మాటలు చెప్పడానికి దేవుడు శక్తి ఇచ్చినందుకు, ఆరోగ్యం ఇచ్చిన వందనాలు చెల్లిస్తున్నాము. నేను మొట్టమొదటి 1965లో రక్షించబడి బాప్తీసం తీసుకున్నాను బ్రదరంలో. ప్రకాశం జిల్లా ఖమ్మంలో రూబేన్ గారు మైక్ సెట్లు మోసామని పల్లెటూర్లకు నందాల ప్రభుదాస్ గారి కూతురు నేను ఖమ్మము చెరువు కాలువలు మేము బాప్తీసం తీసుకున్నాం. ఎస్ ప్రభుదాస్ రెడ్డి గారి కూతురు నేను ఒకేసారి. జంపని డేవిడ్సన్ గారు, యాటాబాల మానింద గారు, ఆయన ఇజ్రాయెల్ గారితో తిరిగానండి నేను. మొన్నటి వరకు నాకు కర్నూలు నుంచి పత్రికలు వచ్చినాయి సింగునాలో ఉన్నప్పుడు. నేను బాంబే కాలేజ్ మారాను, మరి అక్కడికి వస్తున్నాయో తెలియదు. మన సంఘం తరపున పత్రికలు వస్తున్నాయి నాకు. దేవుని కృప వలన దేవుడు రక్షించుకొని నన్ను సాక్ష్యం చెప్పడానికి నిలబెట్టినందుకు నేను వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సాక్ష్యము దేవుడు దీవించును గాక. మీ అందరికీ నా వందనాలు.